ఆడికి పోయినాక వీడియో పెడతా నీకు.
సరే
మాట్లాడలే అనుకో.
మాట్లాడుతాను, ఫస్ట్ నాకు చెప్పు ఎట్లా మాట్లాడు.
ఓ దేవుడా, ఏం మాట్లాడుతుందో చెప్పాలనా? రోడ్ అయితే ఘోరంగా ఉంది.
ఎవరు ఉండరంటే మన ఎంత మంది వస్తారు, మీరు ఎవరు రాకుర్రి నాడు దాకా వాడు వెనక మర్రేదాకా మంది నుంచి.
శనివారం ఎక్కువ మంది ఉంటారు నైట్ టైము లైటింగ్ కానీ
చూస్తాను పిల్లలు. అదంతా ఏం లైటింగేనా దండలా లేకపోతే
లైటింగ్ అంత లైటింగ్. చెప్పాక ఏం మాట్లాడతావు? పార్కింగ్ ఇక్కడ పెట్టినా ఇక నాడు గంట సేపు.
అంటే ఇది బాగుంది అది బాగుంది అని చెప్పాలా?
అవును, శివాడు is nice పర్సన్ అని,
అయ్యో గ్లాసులు ఎక్కిరి.
శివాడు మంచోడు అని చెప్పు.
సరే,
డిక్కీయా?
డిక్కీలో ఒక కొబ్బరి ఉంది.
నీకైతే వచ్చినాం స్వర్ణగిరి. నా ఫ్రంట్ కెమెరా అంత మంచిగా వస్తలేదు. అక్క చెప్పాక ఏం చెప్తావు? చెప్పాక నవ్వుతే అక్క.
ఇంకా ఈ కట్టెలు ఉన్నాయంటే ఇంకా కడుతురు అన్నట్టు.
ఇంకా కడితేనే ఉల్లానే. సరే జర చెప్పు. చెప్పరేందయ్యా? ఇవి ఇది ఇట్లకెళ్ళి మేము ఎంట్రీ చేయలే అప్పుడు, ఇప్పుడే ఎంట్రీ ఇచ్చినాం.
అవునా?
అప్పుడు గిది అసలు విజిటే చేయలే, గిది రాలే. ఇది వేరే రూట్ ఉంది పార్కింగ్కి. మన గుడి ముందే కార్ పార్క్ చేసినాం.
మళ్ళీ అక్కడ పోయేటోళ్ళందరూ దర్శనానికి పోతున్నట్టున్నారు.
అవు, ఇప్పుడు దర్శనకి ఎంత లైన్ ఉంటుందో చూడాలి.
లేదు ఇగో ఇక్కడ దర్శనం ఏం లేదురా, దర్శనానికి మందేం లేరు.
ఇదంతా దర్శనం లైనే ఇదంతా.
ఇటు పెట్టేసిరా చెప్దాం కోసం. హాయ్ హలో ఫ్రెండ్స్, మేము స్వర్ణగిరి వచ్చాము ఫ్యామిలీతో.
వెళ్ళ వెనక వెనక వెనక
ఫుల్గా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం.
నువ్వు ఎడగొడతావు వీడియో అది.
చచ్చిపోతారు. మంచిగా ఉంది జిప్పు.
నాకేమైనా మస్తు వస్తుంది.
మళ్ళీ నాకు పంపు. అందుకే తీస్తలేను.
వాళ్ళైతే ముందు పోతుళ్ళు. ఇదంతా క్యూ లైన్ ఉంది. స్పెషల్ది కాదు ఇది, నార్మల్దే. స్పెషల్ది ఫిఫ్టీ రూపీస్ టికెట్ అట, వేరే రూట్లు ఉంది.
దర్శనం అటు సైడ్ నుండి అయింది. అటుకులు ఏందక్క పెరుగన్నాం అనుకున్నా నేను, అటుకులా తినేసే నోట్లు వేసుకున్నా నేను. బ్యాలెట్కి ఒక ఆలోచిందాం తింటావానే మా వాడు దంచుతుండు. Thanks. దర్శనం అయితే కంప్లీట్ అయింది ఇప్పుడే, జస్ట్ టెన్ మినిట్స్లో దర్శనం కంప్లీట్ అయింది. ఇంతకుముందే వచ్చాము. ఎక్కడ నుండి దర్శనం అంటే చూపిస్తా కానీ ఇక్కడ నుండి దర్శనం, ఇక్కడ దర్శనం ఉంది. ఇది మనది. ఇక్కడ అందరూ దాన్ని ఒక కోరిక కోరుకొని రూపాయి బిల్ల నిలబెడితే, అంటే సంథింగ్ ఏదైనా కాయ నిలబెడితే నెరవేరుతుంది అనేసి ఆడ నిలబెడుతుంది. అందరూ అదే కుస్తీ పడుతున్నారు. దర్శనం లైన్ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. కెమెరా నాటా రోడ్ పని చేస్తుంది. ఇది దర్శనం లైన్. అక్క గాయ అత్యంత చల్లకని అయితే మస్తు గమ్మ అనిపించింది.
తీసిన మన వీడియో.
తీయలే అబ్బా, ఆడ ఫోన్ తీస్తే మనకి ఇచ్చేటోళ్ళు. ఇప్పుడే ఇట్లకెళ్ళి ఎగ్జిట్ అయినాం. హనుమాన్ గంటలు ఇటు సైడ్ ఉంది, వాటర్ది కొలను ఇటు సైడ్ ఉంది. మా ఫ్యామిలీ, మా అమ్మ, మా అన్నయ్య, మా అత్త మామ. అప్పుడు మేము వచ్చినప్పుడు గంట దీని కింద ఉండి ఇట్లా లైన్ కట్టి కొట్టేది, కానీ ఇప్పుడు మాత్రం పెద్ద కుస్తీ అవుతుంది ఆడ. ఓ తాడు కట్టి చూడండి, ఆడ చిన్నపాటి కుస్తీ పోటీ అవుతుంది ఆడ. వాటర్ కొలను కొలనుది అక్కడ ఉంది వాటర్. ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ అయ్యి మా అన్నయ్య. మా వాళ్ళు అయితే పోతుళ్ళు. ఈ స్వర్ణగిరి చూపించడానికి మా అక్క సంపక తిన్నది.
మా అన్నయ్య
కాదు,
మా అన్నయ్య అక్కడ ఉన్నాడు.
ఇప్పుడే వెళ్ళిండ్రా, వస్తుర్రా? భువనగిరికి వచ్చినామని చెప్పి.
వచ్చేసి మెయిన్ ఎంట్రీ. మేము అప్పట్లో అప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు ఆడ కారు పెట్టేసి అటు సైడ్ ఇట్లా వచ్చేసారు ఈ స్టెప్స్ ఇవి. ఇప్పుడు మేము వచ్చేసి కార్ పార్కింగ్ అవతల సైడ్ చేసి అట్లకెళ్ళి మళ్ళీ లోపలికి వెళ్ళి పార్కింగ్ ఉంది. కానీ ఇప్పుడు పార్కింగ్ అప్పుడు పాత పార్కింగ్ అయితే ఇది, రెగ్యులర్ పార్కింగ్ చూస్తే ఇదే. ఇప్పుడు జర రష్ ఎక్కువ ఉంది, వర్షం పట్ల పార్కింగ్ జర లాంగ్ పెట్టేసి అట్లకెళ్ళి ఇచ్చారు. మా వాళ్ళు ఈడ ఊకొని వీడియో కాల్, ఫొటోస్, ఫోటోషూట్ అవుతుంది. ఎక్కేసి ఇట్లా వచ్చేసిన, ఇట్లా లోపలికి వెళ్ళిపోయినాం. అప్పుడు ఫస్ట్ ఓపెనింగ్ అప్పుడు ఇట్లా ఉండే దారి. వర్షం చాలా అయింది ఇప్పుడే లైట్గా, అందరూ ఎగ్జిట్ అవుతుండ్రు ఇప్పుడు. ఇక మ్యాక్సిమం ఎంట్రీ క్లో ఎంట్రీ క్లోజ్ కావచ్చు, ఎగ్జిట్ ఇక అందరు వెళ్ళిపోతారు. వర్షం అయితే పడుతుంది, మీకు దీంట్లో అవపడకపోవచ్చు. అలా చిన్న చిన్న చినుకులు అవుపిస్తున్నాయి. వర్షం అయితే పడుతుంది, నార్మల్ ఉంది. మా వాళ్ళు మెల్లగా వస్తారు.
మనకు అక్కడ దిగితే పోయి దగ్గర అయిపోతుంది ఇక.
కారు కట్ట దిగుతే దగ్గర, అక్క మెట్ల దిగుతుంది అట కదా. కానీ ఇప్పుడు వచ్చేటోళ్ళకి మాత్రం కార్ పార్కింగ్ అట్లా లాంగ్లో ఉంది, అటు సైడ్ బ్యాక్ సైడ్ ఉంది. కానీ ఇది అసలు మెట్లు. మెట్లు అయితే బాగుంటాయి. స్టార్టింగ్ ఇక్కడ నుండి మొదలు పెడితే వీడియో బాగుండు, కానీ ఈ నుండి మొదలు పెట్టలేదు. Thank you for watching. Please subscribe my channel. More important.
ఇప్పుడు అన్సీజన్ కాబట్టి నేను మెయిన్ అటు ఇటు పోయిన ట్రిప్ వీడియోస్ వేస్తున్నా. సీజన్ ఇంకో వన్ వీక్ ఉంది, ఇంకో వన్ వీక్లో సీజన్ చాలా అవుతుంది. అంత ఈవెంట్ వీడియోస్ కంటిన్యూ కంటిన్యూ అవుతాయి. అక్క నాకు thanks చెప్తలే తీసుకొచ్చినందుకు, కాదు తీసుకొచ్చినా నాకు thanks చెప్తలే.
సూపర్ చిన్న తిరుపతి. మా శివని మా శివని బతిలాడి బతిలాడి తీసుకొచ్చినందుకు మంచిగా తిప్పి చూపెట్టిండు.
నైట్ టైం సిటీకి పోయే ప్రోగ్రామ్ వదిలేసి ఎనిమిది గంటలకి ఇటు తిప్పించింది కార్ని.
వదిలే. కానీ చూసినా నేను చేయబట్టి ఎవరు మంది కూడా లేరు.
కాకపోతే టక్కున దర్శనం అయింది. ఎంత టైం అవుతుందో అనుకున్నా, సాటర్డే కదా, చాలా మంది ఉంటారేమో అనుకున్నా, కానీ చాలా తక్కువ మంది ఉన్నారు. జస్ట్ టెన్ మినిట్స్లో దర్శనం అయిపోయింది. కాకపోతే ఫోన్లో నాటలోడు నేను తీసుకెళ్ళినా, కాకపోతే దేవుని ఏం తీయలే. క్లోజ్ మొత్తం ఇది. ఇప్పుడు ఇట్లకెళ్ళి పోయి చాలా దూరం పోవాలి, హాఫ్ కిలోమీటర్ పోవాలి కార్ కోసం. అప్పుడు మేము ఇక్కడ పెట్టాం కార్, ఫస్ట్ ఓపెన్ అయినప్పుడు ఇక్కడ పెట్టాం.